ఈ మధ్య చూస్తున్నాం కదా, కంటెంట్ క్రియేటర్లు, ముఖ్యంగా టెక్నాలజీ వాళ్ళు రికార్డెడ్ వీడియోలు కాకుండా ఇలా లైవ్ స్ట్రీమ్స్ వైపు వెళ్తున్నారు. ఎందుకంటారు? ఆడియన్స్తో డైరెక్ట్ కనెక్షన్ కోసమా, లేక ఇంకేదైనా కారణముందా? దీని గురించి కొంచెం లోతుగా చూద్దాం ఈరోజు.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన మార్పు. ఈ ట్రెండు ఈ మధ్య బాగా కనిపిస్తోంది, మన ప్రాంతీయ భాషల్లో కూడా. సరిగ్గా ఇలాంటి ఒక విషయం మన ముందుకొచ్చింది ఇప్పుడు, Techvision for Telugu వాళ్ళ అనౌన్స్మెంట్.
అవును కదా, వాళ్ళు ఈ ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు యూట్యూబ్లో లైవ్ చేస్తున్నామని చెప్పారు. వాళ్ళ నోట్స్ చూస్తే మెయిన్ పాయింట్ ఏంటంటే వాళ్ళ టెక్ వీడియోల మీద ఆడియన్స్ ఒపీనియన్స్ తీసుకోవడం, డైరెక్ట్గా మాట్లాడటం. అంటే ఒక రకంగా ఇది ఫీడ్బ్యాక్ సెషన్ లాంటిదనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఫీడ్బ్యాక్తో పాటు కమ్యూనిటీతో కనెక్ట్ అవ్వడం కూడా. టెక్ కంటెంట్ కొన్నిసార్లు కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఏ టాపిక్స్ బాగా రీచ్ అవుతున్నాయి, ఇంకా ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు జనం, ఇవన్నీ డైరెక్ట్గా అడిగితే బావుంటుంది.
రికార్డెడ్ వీడియో కామెంట్స్ కన్నా లైవ్లో అడిగితే ఆ రెస్పాన్స్ వేరేగా ఉంటుంది కదా.
అవును, చాలా తేడా ఉంటుంది. లైవ్లో వచ్చే స్పందన అది చాలా ఇన్స్టెంట్, ఇంకా సహజంగా ఉంటుంది. ముఖ్యంగా మనలాంటి ప్రాంతీయ భాషా ఛానల్స్కి ఆ కమ్యూనిటీ ఫీలింగ్, ఆ నమ్మకం అనేది కీలకం. లైవ్ దానికి బాగా హెల్ప్ చేస్తుంది.
ఇంకో విషయం చెప్పారు వాళ్ళు. ఇది వాళ్ళ మొదటి లైవ్ అట. ఏమైనా పొరపాట్లు, అంటే టెక్నికల్గా కానీ ఇంకేమైనా కానీ జరిగితే క్షమించాలి అని ముందే అడిగారు. ఇది మామూలుగా చెప్పే మాటేనా, లేక ఏమైనా ప్రిపరేషన్ గురించి చెప్తోందా?
రెండూ అవ్వచ్చు. ఒకటి, వాళ్ళ వినయం చూపించుకోవచ్చు. మేం కూడా నేర్చుకుంటున్నాం మీతో పాటే అని చెప్పడం లాంటిది. ప్రేక్షకుల్ని ఇన్వాల్వ్ చేయడం. ఇంకోవైపు ప్రాక్టికల్గా ఆలోచిస్తే లైవ్ స్ట్రీమింగ్లో అనుకోనివి జరుగుతుంటాయి. టెక్నికల్ గ్లిచులు రావచ్చు. సో ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ని కొంచెం మేనేజ్ చేయడం కూడా. ఇది ఫస్ట్ టైం చేసేవాళ్ళకి సహజమేలేండి.
సరే. అలాగే ఈ లైవ్లో కొన్ని స్పెషల్స్ ఉంటాయట. ఇంకా వాళ్ళ టీం మెంబర్స్ అందరూ వస్తారని కూడా మెన్షన్ చేశారు. మామూలుగా కెమెరా వెనుక ఉండే టీంని ఇలా ముందుకు తీసుకురావడం వెనుక ఉద్దేశ్యమేమో అయి ఉంటుంది.
అది చాలా మంచి స్టెప్ అండి. ఒక ఛానల్ అంటే ఒక్కరే కాదు, వెనుక టీం ఉంది అని చూపించడం వల్ల ఆ ఛానల్ క్రెడిబిలిటీ పెరుగుతుంది.
అవును.
వేరువేరు మనుషులు వేరువేరు యాంగిల్స్లో మాట్లాడితే కంటెంట్లో కూడా కొంచెం వెరైటీ కనిపిస్తుంది. ప్రేక్షకులకు కూడా ఆ ఛానల్తో ఒక పర్సనల్ కనెక్షన్ ఏర్పడుతుంది. అంటే ఓ బ్రాండ్లా కాకుండా కొంతమంది మనుషుల టీం అని తెలుస్తుంది.
ఇక ఆఖరిగా వాళ్ళ వీడియోలకు సపోర్ట్ చేసినట్టే ఈ లైవ్కి కూడా సపోర్ట్ చేయండి, కామెంట్స్ ద్వారా పార్టిసిపేట్ చేయండి అని కోరారు. సబ్స్క్రైబర్స్కి thanks కూడా చెప్పారు. ఆ యాక్టివ్ పార్టిసిపేషన్ అంటే కేవలం చూడటమే కాకుండా కామెంట్స్, లైక్స్ ఇవన్నీ లైవ్ స్ట్రీమ్స్లకు ఎందుకంత ముఖ్యమంటారు?
లైవ్ స్ట్రీమ్ సక్సెస్ అనేది కేవలం ఎంతమంది చూశారు అనే దానిమీదే కాదు, ఎంతమంది యాక్టివ్గా ఉన్నారు అంటే ఆ కామెంట్స్, లైక్స్, షేర్స్ వీటి మీదే ఎక్కువ ఆధారపడి ఉంటుంది. ఎంగేజ్మెంట్ రేట్స్ అంటాం కదా.
హ్మ్, హ్మ్.
అది యూట్యూబ్ ఆల్గోరిథమ్స్కి కూడా ఒక పాజిటివ్ సిగ్నల్ పంపిస్తుంది. ఇంకా క్రియేటర్కి కూడా ఆ లైవ్లో ఉన్నప్పుడు ఆడియన్స్ తమతో ఇంటరాక్ట్ అవుతుంటే అది పెద్ద మోటివేషన్. ఆ మద్దతు అనేది ఛానల్ గ్రోత్కి, ఫ్యూచర్లో ఇలాంటివి మరిన్ని చేయడానికి అవసరమైన రిసోర్సెస్కి కూడా హెల్ప్ అవ్వచ్చు.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ Techvision for Telugu వాళ్ల మొదటి లైవ్ ప్రోగ్రామ్ అనేది కేవలం ఒక ఫార్మల్ అనౌన్స్మెంట్లా కాకుండా చాలా ఆలోచించి వేస్తున్న అడుగులాగా అనిపిస్తోంది. ఫీడ్బ్యాక్, కమ్యూనిటీ బిల్డింగ్, టీంని పరిచయం చేయడం ఇవన్నీ ఉన్నాయి. ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు వాళ్ల ప్రయత్నం ఎలా ఉంటుందో చూడాలి.
ఖచ్చితంగా చూడాలి.